హలో అండి, ఇవాళ ఈ వీడియోలో అయితే మిగిలిపోయిన అన్నంతో చేసుకుని ఒక బెస్ట్ లంచ్ రెసిపీ అయితే చూపిస్తాను. రెస్టారెంట్ స్టైల్కి ఏమాత్రం తీసిపోకుండా చాలా టేస్టీగా ఉండే జీరా రైస్ అండి. చాలా క్విక్గా కూడా అయిపోతుంది, మనకి అన్నం కూడా వేస్ట్ కాదు. అలానే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సింపుల్గా మీకు ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని మనం ఎంత క్వాంటిటీ ఆఫ్ రైస్ తీసుకుంటామో దానికి తగ్గట్టు మనం జీలకర్ర కూడా తీసుకోవాలండి. నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే తీసుకుంటున్నాను. సేమ్ అదే హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా కూడా వేస్తున్నానండి. చాలామంది జీరా రైస్ అంటే సాజీరా వేయరు, ఓన్లీ జీలకర్రతోనే చేస్తారు. సాజీరా వేస్తేనే జీరా రైస్కి మంచి ఫ్లేవర్ వస్తుంది, బయట తిన్నంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఇదంతా కూడా మనం ఒక 10 నిమిషాలు అయితే ఈ సాజీరా జీరాని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకైతే రైస్ మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడైతే ఇదైతే ఒక 10 నిమిషాలు నానబెట్టుకొని ఇప్పుడు మనం టీ వడగట్టుకునే దాంట్లో అయితే ఈ వాటర్ని అంతా వడగట్టుకొని సాజీరా జీరాని అయితే మనం పక్కన తీసి పెట్టేసుకుందాము. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే చేసుకోండి. ఇప్పుడైతే రైస్ కోసము స్టవ్ పైన బాణాలు పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, అలానే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసి మనం ఇలా ముందుగా తీసి పక్కన పెట్టుకున్న సాజీరా జీరాని వేసేసి ఇదంతా కూడా బాగా చిటపట అన్నివ్వాలి. ఇప్పుడు ఇందులోనే మనం టేస్ట్కి సరిపడా కారం అంటే పచ్చిమిర్చి తీసుకొని దాన్ని ఇలా సన్నగా పొడుగ్గా చీల్చి అలానే ఒక 2 రెబ్బల కరివేపాకు కూడా వేసి ఈ పచ్చిమిర్చి అనేది చిటపట అనేంత వరకు అయితే మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఫ్రై చేసుకోండి. ఇదంతా కూడా ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ఫ్రై అయింది అనుకున్నప్పుడు మనము మిగిలిన అన్నం కానీ లేదా అప్పటికప్పుడు వండుకున్న అన్నం కానీ ఇలా వేసుకోవాలి. అన్నం వేసిన తర్వాత దీంట్లోనే మనం అన్నానికి సరిపడంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత మనమైతే మంట అనేది హై ఫ్లేమ్ మీద పెట్టి అన్నం అంతా కూడా బాగా వేడెక్కేంత వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. అన్నం అంతా కూడా ఈవెన్గా మొత్తం కలుపుకుంటూ మనమైతే ఇది కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఫ్రై చేసుకోండి. ఈ రైస్ అంతా కూడా బాగా వేడెక్కేంత వరకు మనమైతే ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. లాస్ట్లో కొత్తిమీర చల్లేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే జీరా రైస్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, రెండే రెండు నిమిషాలు అయితే అయిపోతుంది. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది, చాలా చాలా బాగుంటుంది. మనకి ఎప్పుడైనా కానీ రైస్ మిగిలితే ఇలా ఒకసారి ట్రై చేయండి, మీరు మళ్ళీ మళ్ళీ కూడా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. బగారా రైస్కి ఏమాత్రం తీసిపోదండి, అంత టేస్టీగా ఉంటుంది. దీనికి దాల్చా అయితే బెస్ట్ కాంబినేషన్. మీరు పన్నీర్ కర్రీతో కానీ లేదంటే చికెన్ కర్రీతో కానీ తినచ్చు, చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా అయితే ఒకసారి ట్రై చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.